నేను రేవంత్ రెడ్డి గారి కోసం రెండు రోజులుగా ఎదురు చూసిన, బస్ వేసుకొని వస్తాడేమో రేవంత్ రెడ్డి దుబ్బాకకి, మెదక్కి మోడీ గారు ఏం చేసిరో చూపెడదామని. కానీ రేవంత్ రెడ్డికి ధైర్యం సరిపోలేదు. అందుకని నేనే ఒక పుస్తకం తయారు చేసి చింతమడకకి ఏమిచ్చినాం, తోటపల్లికి ఏమిచ్చినాం, మిగతా గ్రామాలకి దుబ్బాకకి ఏమిచ్చినాం, చిన్న కోడూరుకి ఏమిచ్చినాం, ఇట్లా ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి ఏమిచ్చినామని చెప్తూ చాలా స్పష్టంగా ఒక పుస్తకాన్ని పోస్ట్ ఆఫీస్ ద్వారా రిజిస్టర్ పోస్ట్ నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పోస్ట్లో పంపడం జరిగింది. అది చదువుకొని మరి అన్న ఇంగ్లీషులు ఉంటే నాకు అర్థం కాలేదు అంటాడేమో అని తెలుగులోనే పుస్తకం రాసి టైపు చేయించి రేవంత్ రెడ్డి గారికి పంపించి రెండు రోజులైంది. ఇవాళ దాకా రిప్లై రాలే. కొత్త నాటకం మొదలుపెట్టిండు, నయా వంచన పేరిట ఓ కొత్త నాటకం మొదలుపెట్టి ఓ కొత్త నాటకం మొదలుపెట్టి గాంధీ భవన్ ముంగట మళ్ళేదో జెండాలు పెట్టుకొని కూర్చున్నారు. ఒక్కటి అడగండి, రఘునందన్ ఈ గడ్డ మీద పుట్టినోడు, జై Telangana అన్నోడు, ఈ ప్రాంతం కోసం ఈ నియోజకవర్గం కోసం పటాన్చెరు నుంచి దుబ్బాక దాకా ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ప్రజలతో ప్రత్యక్షమైన సంబంధాలు ఉన్నోడు. దుబ్బాకలో పుట్టి Siddipet లో పెరిగి ఈ రెండు నియోజకవర్గాలు నా జన్మభూమి అయితే వృత్తిరీత్యా ప్రాక్టీస్ చేసిన సంగారెడ్డి, ఆ తర్వాత నివాసం ఏర్చుకున్నటువంటి పటాన్చెరు ఉన్న కర్మభూమిగా నాలుగు నియోజకవర్గాల ప్రజలతోటి నేరుగా ప్రత్యక్ష సంబంధాలను కలిగి ఉండి పటాన్చెరులో కాలుష్యం పోవాలంటే ఏం చేయాలి, దుబ్బాకలో ఉన్నటువంటి మా రైతన్నలకి కొలువులు రావాలంటే ఎలాంటి కంపెనీలు తేవాలని పూర్తిగా నియోజకవర్గం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ఒక్క అవకాశం నాకు ఇచ్చినట్లయితే నరేంద్రుడి నేతృత్వంలో మూడోసారి ఏర్పాటు కాబోతున్నటువంటి నరేంద్ర మోడీ గారి పాలనలో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఖచ్చితంగా మెదక్ పార్లమెంటును కూడా నేను ఎట్లయితే దుబ్బాక శాసనసభ్యునిగా పార్ల అసెంబ్లీకి పోయిన మూడు సంవత్సరాలు ప్రతిరోజు ప్రజల సమస్యలనే వినిపించిందో, అది అంగన్వాడీల సమస్యలైనా, ఆశా వర్కర్ల సమస్యలైనా, గ్రామ పంచాయతీ స్కావెంజర్ల సమస్యలైనా, ఊడ్చేటోళ్ళకి జీతం రాకపోయినా, ఆఖరికి హోంగార్డులకి జీతాలు ఇవ్వకపోయినా పేదోడి గొంతుగా అసెంబ్లీలో నిలబడి కొట్లాడింది ఎవరంటే ఇదే రఘునందన్ దుబ్బాక శాసనసభ్యునిగా కొట్లాడినా.
ఆఖరికి మనందరం జై Telangana అన్న రోజు జయ జయ హే Telangana జననీ జయకేతనం అనేటువంటి పాటను ఎందుకు Telangana రాష్ట్ర గీతంగా పెట్టలేదు కేసీఆర్ అని మొట్టమొదటి రోజే అసెంబ్లీకి పోయిన రోజు నిలబడి కొట్లాడి అడిగినటువంటి వ్యక్తి ఎవరంటే మీ రఘునందన్. కొట్లాడేటోడు కావాలన్నా దొర వాంచన్ని కాలు మొక్తా, నాకు కలెక్టర్ పదవి వద్దు ఎమ్మెల్సీ పదవి కావాలనేటోడు కావాలన్నా ఒక్కసారి దయచేసి ఆలోచించాలి. ఏం చేసిండు వెంకట్రామరెడ్డి? మూడేళ్లలో ఎమ్మెల్సీ అయితే మూడు రూపాయలు ఇయ్యలే మెదక్ నియోజకవర్గానికి. కానీ ఒక పని చేసిండు, కోకాపేటలో ఎకరం వంద కోట్లు పెట్టి పది ఎకరాలు కొనుక్కొని వెయ్యి కోట్ల రూపాయల ఆస్తి ఎట్లా సంపాదించాలో మూడేళ్లుగా వెంకట్రామరెడ్డి పనిచేసిండు తప్ప పేద ప్రజలకి కనీసం ఎంగిల్ చేయితోటి కనీసం కూడా చేయి కూడా విదల్చలేదు. ఆయన వచ్చి నేను స్కూలు కడతా, కాలేజీలు కడతా, ఇంకేదో కడతా అని మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అందుకని విఘ్నులైనటువంటి మా మెదక్ పార్లమెంట్ ఓటర్ మహాశైలకి నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్ ఒకటే, మన బలం మన కార్యకర్తలు. భారతీయ జనతా పార్టీ బలగం నలభై ఐదు డిగ్రీల టెంపరేచర్ ఉంటే కూడా కదలకుండా ఇక్కడ కూర్చున్నటువంటి కార్యకర్త బంధువుల బలం భారతీయ జనతా పార్టీ బలం తప్ప ఇంకొకటి కాదు. మీరే నా బలంగా, మీరే నా ఆశగా, మీరే నా శ్వాసగా మెదక్ పార్లమెంటును గెలవాలని, గెలిపించాలని నాడు నరేంద్రుడు కలలు గని నా దేశం విశ్వగురు కావాలని ఆ రోజు నరేంద్రుడు కలలు కంటే నాటి నరేంద్రుడి కలలని ఈరోజు ఈ నరేంద్రుడు సాకారం చేస్తూ I'm an Indian అని అబుదాబి పోయినా, ఆడిలైడ్ పోయినా, ఆస్ట్రేలియా పోయినా, అమెరికా పోయినా I'm an Indian అని గర్వంగా చెప్పుకునే రీతి లోపల ఈ దేశ కీర్తి ప్రతిష్టలను పెంచుతున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. అంత గొప్ప నాయకుని నాయకత్వంలో మనం ఎంత గొప్పగా పనిచేయాలనో దయచేసి ఒకసారి మా కార్యకర్త బంధువులు ఆలోచించాలి. ఇదే ఇంత ఎండలో వేరే పార్టీ వాళ్ళు మీటింగ్ పెట్టాలంటే కనీసం అది ఊహ కూడా అందదు, కుర్చీలు తప్ప ఏం మిగిలాయి. కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కమిట్మెంట్, ఆత్మవిశ్వాసం ఎంత గొప్పదంటే మీకు అందరికీ తెలియదు, గుర్తు చేద్దాం అనుకుంటున్నా. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నిమ్మ నరసింహారెడ్డి గారు ఇదే Siddipet అసెంబ్లీ నుంచి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో BJP కి వచ్చిన ఓట్లు పంతొమ్మిది వేల ఓట్లు వచ్చినాయి. ఎన్ని వచ్చినాయి? పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే భారతీయ జనతా పార్టీ ఈ గడ్డ మీద అంత గొప్ప పెర్ఫార్మెన్స్ చేసింది.